వీకెండ్ వచ్చిందంటే గోల, ఎలిమినేషన్ గోల. ఎనీవే ఈరోజు నాకు సార్ అయితే Pushpa movie I mean trailer సాంగ్తో అయితే ఎంట్రీ ఇచ్చారు. ఎంట్రీ తర్వాత ఇంకా ఫన్ ఫన్గా బెలూన్ టాస్క్ అయితే పెట్టింది. ఏంటి ఇలా బెలూన్స్ అన్నీ పెట్టారనుకుంటారా? ఒకరి గురించి ఒకరు స్లిప్లో రాసినవన్నీ ఇక్కడ పెడతారనమాట. ఆ స్లిప్స్ టాస్క్ అనమాట. ఆ స్లిప్స్లో ఎవరు రాశారని చెప్పి వీళ్ళు గెస్ చేసి వాళ్ళ బెలూన్స్ని పగలగొట్టాలి. ఎనీవే వాళ్ళ గురించి వీళ్ళు ఏమనుకుంటున్నారా అనే టాస్క్ అనమాట. ఆ టాస్క్ అందరూ అయిపోయిన తర్వాత ఇంకా ఎలిమినేషన్ రౌండ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎలిమినేషన్లో ఎండింగ్లో అయితే యశ్మి, పృథ్వీ అయితే ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారా అని చెప్పి అయితే విష్ణుప్రియ మంచి టెన్షన్లోనే ఉన్నట్టుంది. ఎనీవే యష్మి అయితే ఎలిమినేట్ అయిపోయింది, అది అందరికీ తెలిసిన విషయమే. యష్మి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఎనీవే నిన్నటి షో చూసుంటే నాకు సార్ ఒకటే అంటారనమాట, ఇండివిజువాలిటీ is main. ఇండివిజువల్గా గేమ్ ఎవరైతే వాడ ఆడతారో వాళ్ళకి మాత్రమే కప్ గెలుచుకునే అవకాశం ఉంటుందని చెప్పి క్లారిటీగా షోలో అయితే చెప్పేశారు. ఇప్పటికైనా గ్రూపిజం ఆపేసి వీళ్ళు ఇండివిజువల్గా ఆడితే బాగుంటుంది. ఎనీవే అంతేకాదు ఎండింగ్లో స్నేక్ స్నేక్ టాస్క్ పెట్టారు కదా, ఆ టాస్క్లో అనమాట ఇద్దరు I mean నిఖిల్, గౌతమ్ ఇద్దరికి ఎక్కువ హైయెస్ట్ వచ్చినాయి స్నేక్గా. అందువల్ల వీళ్ళిద్దరిని ఈరోజు I mean big bomb ఉంటుంది మీ ఇద్దరికి అన్నారు. ఆ బిగ్ బాంబ్ ఏమిటో కాదు, యష్మి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరిలో ఒకరిని డైరెక్ట్ ఎలిమినేట్ చేయమని చెప్పి నాకు సార్ చెప్తారనమాట. ఆ బిగ్ బాంబ్లో డైరెక్ట్ తను గౌతమ్నే చూస్ చేసుకుంది. ఇక్కడ కూడా గ్రూపిజమే ఆడింది. తను వెళ్ళిపోయేటప్పుడు కూడా ఇంకా రియలైజేషన్ లేకుండా యష్మి గ్రూపిజం ఆడింది. కానీ వీళ్ళందరి ముందు ఏంటంటే I mean Nikhil is great అని చెప్పి ఫస్ట్ షోలో అయితే అలాగే బిహేవ్ చేసింది. బట్ బయటకు వెళ్ళేటప్పుడు ఒక క్లారిటీ ఇచ్చేసింది, తనైతే నేను గ్రూపిజంలోనే ఉన్నాను ప్రజెంట్ అని. ఎనీవే గౌతమ్ని నామినేషన్ చేసిన తర్వాత ఇంకా గౌతమ్కి ఎక్కువ ఓట్లే పడే ఛాన్సెస్ ఉంటాయి కానీ సమ్ తగ్గే ఛాన్సెస్ అయితే ఉండకపోవచ్చు. తను ఇంకా ఇప్పటికీ I mean ఇప్పటికి బయటకు వచ్చాకైనా రిలీజ్ అయితే బాగుంటుంది. యష్మి అయితే ఇప్పుడు ఎక్కడ నెగిటివ్ అయింది, తను ఎక్కడ పాజిటివ్ చేసుకోవాలనేది ఇంకా తెలుసుకోలేకపోయింది ఎండింగ్లో కూడా. ఇంకా ఈరోజు అయితే ఫన్ ఫన్గా సాగి యష్మి అయితే హౌస్ నుంచి అయితే బయటకు వెళ్ళిపోయింది. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే విష్ణుప్రియ, పృథ్వీ అని ముందే డెసిషన్లు అయితే బయట నుంచి వచ్చేస్తున్నాయి టాక్స్. బట్ కానీ ఇంకా మండే అయితే మనం వెయిట్ చేయాలి నామినేషన్స్లో. చూసారు కదా, ఇక్కడ ఈ పిక్ చూస్తేనే అర్థమైపోతుంది వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎంత బాండింగ్ ఉందో నిఖిల్ యష్మిది. ఇవన్నీ బ్లేమింగ్ పర్సన్స్ అనేది జస్ట్ మనం వదిలేయాలి, పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదనేది అయితే క్లారిటీ వచ్చేసింది. ఎప్పటి నుంచైనా హౌస్ మేట్స్ అందరూ I mean ఇండివిజువల్గా కాకు ఆడితే బాగుంటుంది. అంతేకాదు సీజన్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఫస్ట్ వీక్ నుంచి అందరూ తెలుగు వాళ్ళు ఎలిమినేట్ అయ్యారు. ఫస్ట్ టైం కన్నడ బ్యాచ్ వాళ్ళు అయితే ఎలిమినేషన్లో యష్మి ముందెళ్ళింది. బట్ ఇప్పటి నుంచి అయినా I mean supportive కొంచెం ఇండివిజువల్గా ఆడే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please subscribe. Thank you for watching. Bye.